లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయం నలభై వచనం.
అంతటా యేసు నిలిచి వానిని తన యొద్దకు తీసుకొని రమ్మనెను.
దేవుని యొక్క వాక్యంలో మనం గమనిస్తే ఈ యొక్క విచిత్రమైనటువంటి వాక్యం, అంతటా యేసు నిలిచి. ఎందుకోసం నిలిచాడు? ఏదైనా ఫోన్ కాల్ వచ్చిందా ప్రభా? లేదా ఏమైనా ట్రాఫిక్ జామ్ అయిందా ప్రభా? లేకపోతే ఏదైనా ఒక ఇంపార్టెంట్ వ్యక్తి ఎదురుగా వస్తున్నాడు కాబట్టి ఏమైనా వెయిట్ చేస్తున్నావా ప్రభా? లేదు. దారి ప్రక్కన కూర్చున్నటువంటి ఒక అడుక్కునేటువంటి గుడ్డివాడు కేక వేస్తే యేసు ప్రభు నిలిచిపోయాడంట. దేవుని బిడలారా, ఎవరి జీవితాన్ని దేవుడు దర్శిస్తాడు? లేదా నీవు ఎదురు చూచే దేవుని కార్యాలు జరగాలి అంటే ఏం చేయాలి? ఏం చేయాలి? అదే ఈరోజు దేవుని యొక్క వాక్యంలో నుంచి మనం చూడబోతున్నాం. దేవుని కార్యాలు మన జీవితాల్లో జరగాలి అంటే అయితే ఏం చేయాలి మనం? ఏం చేయాలి? దేవుని బిడ్డలారా, యేసు ప్రభును ఒక భిక్షకుడు, రోడ్డు పక్కన కూర్చునేటువంటి ఒక గుడ్డి భిక్షకుడు నిలిపేశాడండి. దేవునికి స్తోత్రం. అంటే యేసు ప్రభు ఎవరు అంటే ఎవరి కోసమైనా నిలబడగలిగినటువంటి దేవుడు. కానీ మనకే అనిపిస్తుంటుంది, ఎందుకు నా జీవితంలో దేవుడు కార్యాలు జరగకుండా వెళ్ళిపోతున్నాయి, దినాలు గడిచిపోతుంది కాలం, ఎందుకు నా జీవితంలో దేవుడు లేనటువంటి కాలంగా మారిపోతుంది, దేవుడు ఎందుకు నా జీవితంలో కార్యాలు జరిగించకుండా ఉన్నాడు అనేటువంటి తలంపుల మధ్య మనం జీవిస్తూ ఉంటాం. ఈరోజు ఈ గుడ్డి భిక్షకుని జీవితంలో ఉండేటువంటి కొన్ని అమూల్యమైనటువంటి లక్షణాలను దేవుడు మన ఎదురుకు తీసుకురావాలని కోరుతూ ఉన్నాను. వాక్యాన్ని వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, మత్తయి సువార్త, మార్కు, లూకా, యోహాను ఈ నాలుగు సువార్తలు మనం గమనిస్తే దేవుడు చేసిన అద్భుతాల్లో ముప్పై ఏడు రాయబడ్డాయండి. ఎన్నో అద్భుతాలు చేశాడు ప్రభు, ఎన్నో సూచక్రియలు జరిగించాడు, ఎన్నో వింతలు జరిగించాడు, ఎన్నో మహత్కార్యాలు జరిగించాడు. But only thirty seven miracles are recorded. అందులో మార్కు సువార్తలో ఎక్కువగా వ్రాయబడి ఉంటాయి, మార్కు సువార్తలు ఎక్కువగా వ్రాయబడి ఉంటాయి. మరి ఈ యొక్క ముప్పై ఏడు ముప్పై ఏడింటిని పరిశుద్ధాత్మ దేవుడు నాలుగు సువార్తల్లో ఉంచాడు. నాకు అనిపించింది, ఈ ముప్పై ఏడులో ఈ గుడ్డి భిక్షకుందే ఎందుకు రాయాలి, వేరేటి చాలా ఉన్నాయి కదా. యేసు ప్రభు జరిగించిన కార్యాలు రాయాలంటే భూలోకమే సరిపోదు అని బైబిల్లో రాయబడింది కదా. మరి అలాంటి గొప్ప కార్యాలు ఎన్నో ప్రభు చేస్తే ఈ గుడ్డి భిక్షకుని గురించి ఎందుకు రాయబడింది? దేవుని బిడ్డలారా, ఈ గుడ్డి భిక్షకుని గురించి ఎన్నో సందర్భాల్లో మనం ధ్యానించాం, మన పరిచర్యలోనే మనం ధ్యానించాం. కానీ ఈరోజు మరికొన్ని కొత్త విషయాలు, కొత్త విధానంలో, కొత్త కోణంలో ప్రభు మనతో మాట్లాడబోతుంటున్నాడు. దేవుని బిడ్డల జీవితంలో ఎప్పుడు దేవుడు కార్యాలు చేస్తాడు? నీ జీవితంలో నీ శక్తికి, నీ ఊహకు, నీ జ్ఞానానికి మించిన కార్యాలు జరగాలి అంటే ఏం చేయాలో దేవుని యొక్క వాక్యంలో నుంచి మనం చూడబోతుంటున్నాం. దేవుని బిడ్డలారా, అంతటా యేసు నిలిచి, యేసు ప్రభును నిలబెట్టేశాడు ఒక గుడ్డి భిక్షకుడు. ఏం అడ్డుగా వచ్చాడా? లేదండి, ఒక పిలుపు అంతే. దావీదు కుమారుడా నన్ను కరుణించుమని పిలిస్తే యేసు ప్రభు నిలబడిపోయాడంట. దేవుని బిడ్డలారా, ఏంటి ఈ గుడ్డి భిక్షకంలో ఉండేటువంటి అద్భుతమైనటువంటి మన జీవితానికి సరిపోయిన పాఠాలు, మన ఆరోగ్యానికి సరిపోయిన పాఠాలు, మన యొక్క కుటుంబాలకు సరిపోయినటువంటి ఆత్మీయ క్షేమంతో కూడిన సమాచారం ఏంటో ఈరోజు దేవుని యొక్క వాక్యంలోంచి మనం చూడబోతున్నాం. ఏంటి ఈ గుడ్డి భిక్షకుడు తన జీవితంలో ఒక గొప్ప అద్భుతాన్ని పొందాడండి. యేసుప్రభు అంటున్నాడు, చూపు పొందుము అంటుండగానే వాని కళ్ళు వచ్చేసాయి. దేవుని బిడ్డలారా, ఎంత ఈజీగా తన గొప్ప అద్భుతాన్ని, మానవ చరిత్రలో ఎవ్వరూ ఎక్స్పెక్ట్ చేయనటువంటి ఒక అద్భుతాన్ని, ఇంకొక సందర్భంలో అయితే నేల మంటిని తీసుకొని బుడద చేసి ఆ యొక్క గుడ్డి భిక్షకుని కళ్ళపైన రాశాడు. కానీ ఇక్కడైతే just he spoke a word, ఒక మాట సెలవిచ్చాడు, నీకు చూపు కలుగునుగాక. That's all. అతని జీవితంలో చూపు కలిగిందండి. చదవడానికి చాలా ఈజీగా ఉంటుంది, కానీ ఒక్కసారి మీరు ఆలోచన చేస్తే ఈ కండ్లు పని చేయకుండా పోయాయంటే ఆ కంటి కళ్ళైనా దెబ్బతినాలి, కనెక్టింగ్ నర్వ్స్ అయినా దెబ్బతినాలి, లేకపోతే అతని యొక్క ఎక్కడో ఒక చోట ఫెయిల్యూర్ అనేటువంటిది ఉంది. దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడింది. యేసుప్రభు అంటున్నాడు, చూపు పొందు. జస్ట్ ఆ ఒక్క మాట అతని జీవితంలో సంచలనాత్మకమైన అద్భుతాన్ని జరిగించింది. దేవుని బిడ్డలారా, మనకు కూడా కోరికలు ఉన్నాయి. నా ఇంటిలో, నా శరీరంలో, నా కుటుంబంలో ఇలా కార్యాలు జరిగితే బాగుంటుంది, నా పిల్లల విషయంలో, నా ఉద్యోగంలో, నా వ్యాపారంలో ఇలాంటి కార్యాలు జరగాలి అని మనకు కోరికలు ఉన్నాయి, ఆశలు ఉన్నాయి. కానీ మన జీవితాల్లో దేవుడు అద్భుతాలు చేయాలంటే ఏముండాలి? ఏముండాలి? అదే ఈరోజు దేవుని యొక్క వాక్యంలో నుంచి మనం ఒక బైబిల్ స్టడీ లాగా చేద్దాం. ఏంటి? ఒక్కొక్క వచనాన్ని ధ్యానం చేస్తూ వద్దాం. లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయం ముప్పై ఐదవ వచనం.
ఆయన యెరికో పట్టణమునకు సమీపించినప్పుడు ఒక గ్రుడ్డివాడు త్రోవ ప్రక్కన కూర్చుండి భిక్షమడుకొనుచుండెను.
ఆయన యెరికో పట్టణమునకు సమీపించినప్పుడు ఒక గుడ్డివాడు త్రోవ ప్రక్కన కూర్చుండి భిక్షమడుగు కొనుచుండెను. ఈ గుడ్డివాడు ఏం చేస్తున్నాడు? అప్పుడే భిక్షం ఎత్తుకోవడానికి రాలేదు. బైబిలే చెప్తుంది, భిక్షం అడుగుట భిక్షం అడుగు కొనుచుండెను. ఆల్రెడీ తన డ్యూటీలో జాయిన్ అయిపోయాడు. ఏం డ్యూటీ అది? భిక్షం అడిగేటువంటి డ్యూటీ. ఎక్కడికి వచ్చాడు? తన ఉద్యోగ స్థలానికే. అంటే ఎక్కడ కూర్చొని అడుగుతాడో ఆ స్థలానికి వచ్చేసాడు. రెండవదిగా తన పనిలో తను జాయిన్ అయిపోయాడు. మూడవదిగా తనకు ఒక గుర్తింపు ఉంది. ఏంటి అంటే ఒక భిక్షకుడు అనే గుర్తింపు. ఆ గుర్తింపును ఫుల్ఫిల్ చేసుకున్నాడు. వచ్చి అక్కడ కూర్చున్నాడు. దేవుని బిడలారా, దేవుని బిడలారా, ఈరోజు మన జీవితాల్లో మనం తెలుసుకోవాల్సిన మొట్టమొదటి విషయం ఏంటంటే, ఎప్పటి నుంచి ఈ భిక్షం ఎత్తుకోవడం అనేటువంటిది ప్రారంభమైందో నాకు తెలియదు. ఎప్పటి నుంచి భిక్షం ఎత్తుకుంటున్నాడో మనకు తెలియదు. ఎప్పటి నుంచి ఆ స్థలంలో కూర్చొని భిక్షం ఎత్తుకుంటూ ఉంటున్నాడో మనకు తెలియదు. ఎంత సంపాదించాడో మనకు తెలియదు. ఎంత అతని జీవితాల్లో అతడు పొందుకున్నాడో మనకు తెలియదు. But one thing is sure, యేసు ప్రభు అతన్ని దర్శించక ముందు he is there in his duty. అతడు తన యొక్క పనిలో అతడు ఉంటున్నాడు. అతడు అనుకోవచ్చు, నిన్నటి దినాన భిక్షం ఎత్తుకున్నా, ఈరోజు కూడా భిక్షం ఎత్తుకుంటా, జీవితం అంతా ఇంతేలే, జీవితం అంతా ఇంతే, జీవితంలో ఇంకేముంటుంది, ప్రతిరోజు ఇక్కడ కూర్చోవాలి, నేను అడగాలి, ఎవడో దయదల్చాలి, వెయ్యాలి, వేస్తే తీసుకొని వెళతాను, తింటాను, లేకపోతే మరుసటి రోజు ఎదురు చూడాలి, అంతే. This is my routine life, this is my duty, ఇదే నా ఉద్యోగం, ఇదే నా సంపాదన, ఇదే నా స్థలం, ఇక్కడే నేను ఉండాలి. దేవుని బిడ్డలారా, అతడు అనుకోవచ్చు, this is my life style till I die. నేను చనిపోయేంత వరకు ఇదే ఇదే నా జీవితంలో ఉండేటువంటి లక్షణాలు. ప్రతిరోజు ఈ స్థలానికి రావాలి, ఇక్కడ కూర్చోవాలి, భిక్షం అడగాలి, ఎవరైనా దయదలిస్తే భిక్షం తీసుకొని వెళ్ళిపోవాలి, అంతే అనుకో ఉండవచ్చు. దేవునికి స్తోత్రం. అతడు ఏ రకంగా వచ్చి ఉండవచ్చు అంటే, ఈరోజు కూడా నిన్నట్లాగానే భిక్షం ఎత్తుకునేటువంటి రోజే, ఈరోజు కూడా నిన్నటిలాగా నా జీవితంలో అడుక్కునేటువంటి రోజే, ఈరోజు కూడా నా డ్యూటీ ఏం మారలే, భిక్షం ఎత్తుకోవాల్సిందే నేను, నా బతుకంతా ఇంతే అనుకొని ఉండవచ్చండి. దేవుని బిడ్డలారా, అతని జీవితాన్ని మనం స్టడీ చేస్తే he is a beggar. అది కూడా బైబిల్లో వ్రాయబడింది. త్రోవ ప్రక్కన కూర్చుండి భిక్షమెత్తుకొను చుండెను. త్రోవ ప్రక్కన కూర్చోండి. ఈ దినానైనా ఈ దినానైనా గుడ్డి వారికి ఏదో గవర్నమెంట్ ఇస్తుందండి. ఆ దినాల్లో ఏమీ లేదు, గవర్నమెంట్ పట్టించుకోరు, మనుషులు పట్టించుకోరు. ఎందుకంటే గుడ్డితనానికి ఏమి ఆల్టర్నేటివ్ ఆ దినాల్లో ఏమీ లేదు, ఏ సపోర్ట్ లేదు. ఒకటే ఒకటి, వాడు ఏదైనా బ్రతకాలి అంటే ఉద్యోగాన్ని పనికిరాడు, లేకపోతే ఆ దినాల్లో ఉండేటువంటి గొప్ప ఉద్యోగం ఏదైనా ఉందంటే గొర్రెలు కాసుకోవడం, పశువులు కాసుకోవడం, దానికి అసలే యోగ్యుడు కాదు. కాబట్టి అతను అనుకోవచ్చు, నా జీవితం అంతా ఇంతే, ఇక్కడే నేను ఉంటాను. దేవుని బిడ్డలారా, ఈరోజు ఎవరు యేసు ప్రభు తెలుసా? నీ జీవితంలో ఒకవేళ ఫిక్స్ అయిపోయి ఉండవచ్చు, ఇదే నా జీవితం, ఇంతే నా లైఫ్ స్టైల్, ఇక్కడే నేను ఉండాలి, ఎప్పుడు ఇక్కడే నేను బ్రతకాలి, ఇంతే నా జీవితం, ఇదేగా ఉంటుందేమో, ఇలాగనే ఉంటుందేమో అని అనుకుంటున్నావా? దేవుని బిడ్డలారా, ఎవరు యేసు ప్రభు అంటే అతని యొక్క జీవిత విధానాన్ని సంపూర్తిగా మార్చినటువంటి దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. అతని జీవితంలో ఒకటి ఉంది, ఏంటంటే నేను చచ్చేంత వరకు భిక్షం ఎత్తుకోవాలనేమో, చచ్చేంత వరకు నా జీవితంలో నేను భిక్షం ఎత్తుకోవాలేమో. This is unchanged in my life. నా జీవితంలో ఇది మార్పు జరగదు, మార్పు చెందదు. నేను గుడ్డివాడిగానే ఉంటాను, నేను అడుక్కోవడంలోనే ఉంటాను, అడుక్కుంటూనే చచ్చిపోతానేమో, లేకపోతే భిక్షం ఎత్తుకుంటూనే నా జీవితం ఉంటుందేమో అని అనుకున్నాడు. దేవుని బిడలారా, దేవుని బిడలారా, he did not thought the life will be same. ఎప్పటికీ ఒకే రకంగా ఉంటుందని ఆ వ్యక్తి అనుకోని ఉండడు, లేదా అనుకోని కూడా ఒకవేళ ఆస్కారం లేనటువంటి పరిస్థితుల్లో అతడు జీవిస్తూ ఉన్నాడు.
అలాంటి పరిస్థితిలో యేసు ఆ త్రోవన ప్రోవుచుండెను. దేవుని బిడ్డలారా, కొన్ని సందర్భాల్లో మన జీవితాల్లో ఉండేటువంటి పరిస్థితులు, మన జీవితాల్లో ఉండేటువంటి పోరాటాలు చూసినప్పుడు ఇది జీవితాంతం ఉంటుందేమో, ఇది ఇంతేనేమో, ఇంకా మన భాషలో మనం చెప్పాలంటే ఇంకా నా కుమార్తెకి ఇది తలరాతనేమో, నా కుటుంబానికి ఇది ఇంతేనేమో, నాకు దేవుడి ఈ యొక్క పరిస్థితిని ఇదే రకంగా పెట్టేశాడేమో పెట్టేశాడేమో ఇంతే కదా ఇంతే కదా. దేవుని బిడ్డలారా, నో, దేవుడు అలాంటి స్థితిగతుల్లోనికి రాగలడు, అలాంటి స్థితిగతులను మార్చగలడు, అలాంటి పరిస్థితులను మార్చగలడు. ఇక్కడ బైబిల్లో మనం చూస్తాం, యబ్బేజు అంటే ఏంటి అర్థము? వేదన. వాళ్ళ తల్లే పేరు పెట్టిందండి. ఏమని పేరు పెట్టింది తెలుసా? ఏ తల్లి కూడా ఏ తల్లి కూడా ఎవరికైనా ఎవరికైనా అనేకమైన పేర్లు ఉన్నాయి లోకంలో. ఫాక్స్ అనే పేరు పెట్టుకుంటారు ఫారినర్స్, ఫాక్స్ అని అంటే నక్క, నక్క పేరు కూడా పెట్టుకుంటారు. కానీ ఎవరు కూడా సారో అనే పేరు పెట్టుకోరండి, ఎవరు కూడా వేదన అనే పేరు పెట్టుకోరు. కానీ విచిత్రం ఏంటి తెలుసా? ఇతని పుట్టుక, ఇతడు లోకంలో ఎంటర్ కావడం ఏ రకంగా ఉంది తెలుసా? వేదన. అతని తల్లి వేదన పడి ఇతని కంటిని అనుకొని అతనికి ఏమని పేరు పెట్టింది? యబ్బేజు అని పేరు పెట్టింది. యబ్బేజు అంటే వేదన, ఎబ్బేదు యబ్బేజు అంటే దుఃఖం, యబ్బేజు అంటే బాధ బాధ. అతని తల్లి అతనికి పేరు పెట్టిందండి. ఏమని పేరు పెట్టింది? వేదన, వేదన. ఒకవేళ ఎవరైనా వచ్చి మా పిల్లలకి పేరు పెట్టు అంటే, ఒకవేళ నేను పేరు పెడితే ఒప్పుకుంటారండి? నీ కొడుకు పెట్టుకో, నీ కూతురు పెట్టుకో, నాకు పెడుతున్నావేంటి అంటారు. ఎందుకు తెలుసా? వేదన అనేది ఎవరు ఇష్టపడరు. మరి తల్లి పెట్టింది ఆ పేరు. కానీ బైబిల్లో వ్రాయబడింది, తన తల్లి డిసైడ్ చేసింది, వీడు లోకంలోనికి ఎంటర్ కావడమే, ఏ కాలంలో వచ్చాడు రా బాబు వీడు, వీడు ఇంత వేదన తీసుకొని వచ్చాడు అని వేదన వేదన అనే పేరు పెడితే అతను అనుకోలేదు, ఏ నా జీవితం అంతా వేదన, నా బతుకంతా వేదన, మా అమ్మనే పేరు పెట్టింది, మా అమ్మకే ఇంత విశ్వాసం ఉంది, పుట్టినప్పటి నుంచే మా అమ్మకు నా పైన ఇంత కాన్ఫిడెన్స్ ఉంది, నేను ఇక వేదన, నా జీవితం వేదన, నేను ఇంకా ఏడుస్తూ ఉండాలి, నా బతుకే వేదన, ఎవరైనా నన్ను పెళ్లి చేసుకున్నట్టుగా ఆమెకు వేదన, మా అత్తమ్మ అంతా అరేకంగా అనుకోండవచ్చు. కానీ అది తొమ్మిదో వచనం. పదో వచనం ఉంటుంది చూడండి, పదో వచనం
యబ్బేజు ఇశ్రాయేలీయుల దేవుని గూర్చి మొరపెట్టి, నీవు నన్ను నిశ్చయముగా ఆశీర్వదించి నా సరిహద్దును విశాలపరిచి.
చాలు. యబ్బేజు ఇశ్రాయేలీయుల దేవుని గూర్చి మొరపెట్టి, ఏడవ వచనం వేదన, ఏడవ వచనం పేరు పెట్టబడింది, ఏడవ వచనం అతని లైఫ్ ఇదే రకంగా ఉంటుంది అనేటువంటిది ఉంది అక్కడ. కానీ పదో వచనంలో వ్రాయబడింది యబ్బేజు దేవునికి మొరపెడుతున్నాడు. అంటే ఎబ్బేజులో ఉండేటువంటి లక్షణం ఏంటి తెలుసా? ఎబ్బేజులో ఉండేటువంటి ఒక గొప్ప లక్షణం ఏంటంటే, he is not accepting the situation. అతడు తన జీవితంలో ఉండేటువంటి పరిస్థితులను ఒప్పుకోవడం లేదు, ఒప్పుకోవడం లేదు. దేవుని బిడ్డలారా, ఇక్కడ కూడా ఇక్కడ కూడా ఈ గుడ్డివాడు అనుకోలేదు, నేను ఆల్రెడీ గుడ్డివాడుగా ఉన్నాను, భిక్షం ఎత్తుకుంటున్నాను, రోజు నా ఉద్యోగం ఇదే కదా, మళ్ళీ యేసు ప్రభుకి ఎందుకు ప్రార్థన చేయాలి, అడగాలి అనుకోలేదు. దేవుని బిడ్డలారా, నిజమైన వ్యక్తిలో, నిజమైన దేవుని యందు విశ్వాసం ఉంచిన వ్యక్తిలో తన ప్రజెంట్ సిచ్యువేషన్ను ఒప్పుకోరు. ఒప్పుకోకుండా they will pray. యబ్బేజు అంటున్నాడు, మా అమ్మనే పేరు పెట్టి నా I'm care of address for a sorrow, నేను వేదనకు చిరునామాగా ఉన్నాను కాబట్టి నా బతుకంత వేదన అనుకోలేదు.
He's praying. దేవుని బిడ్డలారా, నీ జీవితంలో పరిస్థితులు ఒకవేళ ఒక రకంగా నిన్ను నడిపిస్తూ ఉండవచ్చు, నీ కుటుంబం ఒక రకంగా నిన్ను గుర్తిస్తూ ఉండవచ్చు, లోకం నిన్ను ఒక రకంగా గుర్తిస్తూ ఉండవచ్చు. If you accept that, దాన్ని నువ్వు అంగీకరించావా అదే రకంగా నువ్వు ఉంటావు. కానీ దాన్ని అంగీకరించకుండా దేవుడు మార్చగలడు నా జీవితంలో, దేవుడు తన కార్యాలు జరిగించగలడు, దేవుడు అద్భుతం చేయగలడు, దేవుడు సూచక్రియ జరగలడు, నా జీవితంలో మార్చగలడు. అందుకే ఈ గుడ్డివాడు దేవుని దగ్గర అరిచాడండి, దేవా నాకు చూపు దయచేయి. ఎందుకు తెలుసా? He is not accepting the situation that is happening every day in his life. తన కుటుంబంలో కాదు, తనలో జరుగుతున్న ప్రతి పరిస్థితిని అతడు ప్రతిరోజు చూస్తున్న దాన్ని అతడు ఒప్పుకోవడంలే. ఇది నాన్న నీవు ఒప్పుకొనేసావేమో, నా బతుకు ఇంతేలే, నా కుటుంబం ఇంతేలే, నేను ఇంతేలే, నా జీవితం ఇంతేలే, నా కొడుకు ఇంతేలే, నా కూతురు ఇంతేలే, లేకపోతే నేను ఇంతేలే నేను ఇంతేలే అనుకున్నావా? అదే రకంగా ఉంటుంది. లేదు, నా దేవుడు మార్చగలడు. మారిపోయే లోకంలో మారనటువంటి దేవుడు నా పరిస్థితులను మార్చగలడని నమ్మితే నీ జీవితంలో కూడా నా దేవుడు కార్యాలు చేయునుగాక. ఆమేన్. దేవుని బిడ్డలారా, నీ పరిస్థితులను మార్చగలడు దేవుడు, నీ కుటుంబ పరిస్థితులను మార్చగలడు. ఈరోజు దేవుడు మాట్లాడుతుంటున్నా, don't accept the situation as it is. ఇది ఎప్పటి నుంచో జరుగుతుంది, నాకు గుడ్డితనం వచ్చినప్పటి నుంచి ఇంతేలే, నేను రోడ్డు పక్కన కూర్చొని భిక్షమెత్తుకొని వెళ్ళిపోవాలి, ఉదయం రావాలి సాయంత్రం వరకు అడుక్కొని వెళ్ళిపోవాలి, ఎవరైనా దయదలిస్తే రావాలి అంతే కదా అనుకోలేదు. అతడు దేవునికి మొరపెట్టాడు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. మన జీవితాలు మనం పరీక్షించుకుందాం. దేవుని దగ్గర నీ తలంపులు మారాలి. హల్లెలూయా. ఇది మొట్టమొదటిగా జరగాల్సిన పని. నీ జీవితంలో నీ తలంపులు మారనంత వరకు don't expect a miracle in your life. నీ జీవితంలో ఒక అద్భుతము జరగనుగాక జరగదు. నీ తలంపులు మారిపోవాలి. నేను గుడ్డివాడే, నేను భిక్షమెత్తుకునేవాడే, నేను అడుక్కుండేవాడిని, నేను రోడ్డు పక్కన ఉండేవాడిని అనుకున్నాడా? అదే రకంగా ఉండు. Is not accepting the situation. తన జీవితంలో తన పరిస్థితులను అతడు అంగీకరించడం లేదు. యబ్బేజు కూడా వాళ్ళమ్మనే పేరు పెట్టింది, నువ్వు ఏడ్చేవని రా, నీ ద్వారా వేదన తప్ప ఇంకోటి లేదు అని అనుకుని వాళ్ళమ్మ పేరు పెడితే దేవుని యొక్క వాక్యంలో యబ్బేజు దేవునికి మొరపెట్టాడు. ఎవరండి దేవుడు? బైబిల్లో ఉన్నటువంటి దేవుడు, నీవు వింటున్నటువంటి యేసయ్య ఎవరు తెలుసా? నీ జీవితంలో ఉన్న పరిస్థితులను అంగీకరించకుండా దేవా నా జీవితాన్ని మార్చు ప్రభువా అని నువ్వు ప్రార్థన చేయగలిగితే he will change the situations. నీలో, నీ కొరకు, నీ కుటుంబము కొరకు ఆయన పరిస్థితులను మార్చగలడు. హల్లెలూయా, హల్లెలూయా. ఇది నన్ను మొదటిగా ఈ మాటను నమ్ము. ఈ గుడ్డివాడు నేర్పించే మొదటి పాఠం ఏంటి తెలుసా? నేను గుడ్డోన్ని, నేను భిక్షం ఎత్తుకునేవాడిని, నేను రోడ్డు పక్కన ఉండేవాడిని, నా బతుకు ఇంతేలే, అడక్క తినే బతుకు, కడప భాషలో చెప్పాలి అంటే అంతే కదా, అంతకంటే ఏం లేదు. కానీ వీడు అనుకున్నాడు, లేదు లేదు, నేను గుడ్డివాన్గా ఉండడానికి వీల్లేదు, నేను అడుక్కునే బిజినెస్లో ఉండడానికి వీల్లేదు, నా బతుకు ఈ రకంగా ఉండకూడదు. యబ్బేజు అనుకోలేదు, నేను వేదన, నా బతుకంత వే అనుకోలేదు.
They have decided differently. ఎవరు తమ జీవితంలో ఈ తలంపు కలిగి ఉంటారో వారి జీవితంలోనే దేవుడు కార్యాలు చేస్తాడు. హల్లెలూయా. ఇది మొదటి విషయం. రెండవదిగా ఇప్పుడు ముప్పై ఆరో వచనాన్ని చదువుకుందాం. లూకా పద్దెనిమిది ముప్పై ఆరు.
జన సమూహము దాటిపోచున్నట్టు వాడు చప్పుడు విని ఇది ఏమని అడుగగా, వారు నజరేయుడైన యేసు ఈ మార్గమున వెలుచున్నాడని వానితో చెప్పిరి.
జనసమూహము దాటిపోతున్నట్టు వాడు చప్పుడు విని, ఏ గుడ్డి భిక్షకునికైనా లేదా భిక్షమెత్తుకునే వారికైనా ఈ సెంటెన్స్ చాలా సంతోషం ఇస్తుంది. ఎందుకు తెలుసా? బైబిల్ బైబిలే చెప్తుంది, జనసమూహము దాటిపోతున్నట్లు. జనాలు గుంపులు గుంపులుగా దాటిపోతున్నారంట. అప్పుడు ఏమనుకోవాలి గుడివాడు? ఏమనుకోవాలి? అబ్బా ఇంతమంది పోతున్నారు, గట్టిగా అరుస్తాం, దే ఇప్పుడు అడుగుదాం, అయ్యా భిక్షమేండి, అయ్యా గుడ్డోని, అయ్యా చూడండి, నా కష్టాలు చూడండి అని అడిగితే ఎక్కువ గుంపు వెళుతుంది, ఎక్కువ మంది నాకు డబ్బేస్తారు అని అనుకోవాలి కదా. లేదు లేదు, ఇప్పుడు అతని తలంపు ఏంటి తెలుసా? ఇప్పుడు ఈ అవకాశాన్ని అడుక్కునే దానికోసం నేను ఉపయోగించను. ఇది అడుక్కునేటువంటి అవకాశం కాదు. ఇది ఇది ఎక్కువ మంది వచ్చారు, జనసమూహం వెళ్ళిపోతున్నారు కాబట్టి నేను ఎక్కువగా అడుక్కుంటాను, ఎక్కువగా వీళ్ళ ద్వారా పొందుకుంటాను, ఎక్కువగా వీళ్ళు ఇస్తారు. ఇది కాదు. He is taking the opportunity in a different direction. కొత్త విధానంలో అవకాశాన్ని తీసుకొని వెళ్ళిపోతుంటున్నాడు. బైబిల్లో వ్రాయబడింది, జనసమూహము దాటిపోతున్నట్టు వాడు చప్పుడు విని. గుడ్డోళ్లకు కళ్ళు లేకపోతే చెవులు చాలా షార్పుగా ఉంటాయి. ఒక చిన్న అలికిడైనా వెంటనే వాళ్ళు చాలా సెన్సిటివ్గా ఉంటారండి. ఆ సెన్సిటివిటీ సెన్సిటివిటీ దేవుడు వాళ్ళకి ఇస్తాడు. అందుకే ఎవరి దగ్గరైనా మీరు చప్పుడు చేసి ఏదైనా తప్పించుకోవచ్చేమో కానీ గుడ్డి వారి దగ్గర అవి పనికిరావు, ఆ డ్రామాలు పనికిరావు. ఎందుకంటే they are very sensitive any sound. ఏ శబ్దానికైనా వాళ్ళు చాలా చురుకుగా స్పందిస్తారండి, చురుకుగా స్పందిస్తారు. ఇప్పుడు ఈ గుడ్డి వ్యక్తి శబ్దం వింటున్నాడు. జనసమూహాలు దాటిపోతున్నట్టు వాడు చప్పుడు విని శబ్దమవుతుంది. జనసమూహాలు వెళ్ళిపోతున్నారు, వెళ్ళిపోతున్నారు, జనసమూహాలు వెళ్ళిపోతున్నారు, వచ్చారు, చాలా గుంపు వచ్చేసింది, అడుక్కుందాం అడుక్కుందాం, గట్టి గట్టి కేకలేద్దాం. కాదు, వాడు ఏమంటున్నాడు చూడండి, ఇది ఏమని అడుగ్గా. ఇప్పుడు నా డౌట్ ఏంటంటే, ఏదైతే నువ్వు భిక్షం ఎత్తుకోవచ్చు కదా, నీ నీ ఉండేది ఆడ భిక్షం ఎత్తుకోవడానికి, కాబట్టి నువ్వు ఏం చేయాలి? భిక్షం ఎత్తుకోవాలి. భిక్షం ఎత్తుకోకుండా ఇదేమి, ఏం పని ఉంది వానికి? నాకు అనిపించింది ఇదేమని అడగాల్సిన అవసరం ఉందా? ఒకవేళ చెప్పి చెప్పినారు అనుకుందాం, ఏదో జనసమూహం పోతున్నారు, వాళ్ళే అన్నారు, నేనే ఉనింటనేది, ఏం ఎంతమంది పోతే నీకేమి, నువ్వు అడుక్కునేవని అడుక్కో, అదే ఎవరైనా చెప్పాలి. కానీ ఇక్కడ నాకు అనిపిస్తుంది, బైబిల్లో రాయబడింది, జనసమూహము వెలుచున్నటువంటి చప్పుడు విని చప్పుడు విని వెంటనే అయ్యా నాకు ధర్మం చేయండి, అయ్యా నాకు ధర్మం చేయండి, అమ్మా ధర్మం చేయండి, ఇంకా అడుక్కునే వాళ్ళ డైలాగులన్నీ వేయచ్చు. కానీ ఇది ఏమని అడుగగా వారు నజరేయుడైన యేసు ఈ మార్గమున వెళ్ళుచున్నాడని వానితో చెప్పిరి. It was a daily schedule to hear somebody is passing by. ఎవరో వెళ్ళిపోతున్నారని ప్రతిరోజు అతనికి ఆ చప్పుడు వినబడుతూనే ఉంటుంది. ప్రతిరోజు ఆ చప్పుడును బట్టి అడుగుతూ ఉండడం డైలీ షెడ్యూలే. లేదా వాళ్ళు ఇచ్చినా ఇవ్వకపోయినా వాళ్ళను తిట్టకుండా, ఒకవేళ తిట్టేవాడైతే తిడతాడేమో మనసులోనైనా, అడుగుతూ ఉండాలి, అడుగుతూ ఉండాలి. రొటీన్ షెడ్యూల్ ఏంటంటే ప్రతిరోజు జరిగేది. చప్పుడు వినబడిందా, ఎవరైనా వెళ్ళిపోతున్నారు అలిక అలికిడి ఉందా, ఆ చప్పుడు వినపడిందా, వెంటనే నాకు భిక్షం ఇవ్వండి, నాకు డబ్బు ఇవ్వండి, నాకు ఏదో ఇవ్వండి, ఏదో ఇవ్వండి. కానీ బైబిల్లో వ్రాయబడింది, అతడు ఆపర్చునిటీని వేరొక రకంగా చూశాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడే రెండవ విషయం ఏంటి తెలుసా? నీ దగ్గరకు వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకో. నీ దగ్గరకు వచ్చే అవకాశాలు ఉంటాయి. కొన్ని అవకాశాలు నువ్వు ఏం చేయాలి తెలుసా? అడుక్కునే అవకాశం అనుకుని అంటే అడుక్కునే అవకాశంగానే ఉండు ఉని ఉండు. లేకపోతే ఇప్పుడు నేను భిక్షం కోసం నేను గట్టిగా అరవాలి, అదే అవకాశంగా మారిపోయిండు. కానీ అవకాశాన్ని వేరొక రకంగా తీసుకున్నాడు, వేరొక రకంగా తీసుకున్నాడు. దేవుని బిడ్డలారా, ప్రతిరోజు ఎన్నో అవకాశాలు నీ దగ్గర వస్తాయి. ప్రతిరోజు దేవుని సన్నిధి నీ దగ్గరకు వస్తుంది, ఒక అవకాశం వస్తుంది దేవుడిని దేవుని దగ్గర నువ్వు ప్రార్థించడానికి. ఆ సద్వినియోగం చేసుకుంటున్నావా, దుర్వినియోగం చేసుకుంటున్నావా? వాక్యాన్ని చదవడానికి ఒక అవకాశం వస్తుంది, సద్వినియోగం చేసుకుంటున్నావా, దుర్వినియోగం చేసుకుంటున్నావా? మందిరంలో పరిచర్య ఉంది, వాక్యం వినొచ్చు ఇప్పుడు అనేటువంటిది ఒక అవకాశం ఉంటుంది, దాన్ని నువ్వు సద్వినియోగం చేసుకుంటున్నావా, దుర్వినియోగం చేసుకుంటున్నావా? వీడైతే అవకాశాన్ని ఏ రకంగా చేశాడంటే దుర్వినియోగం చేయలే, సద్వినియోగం చేశాడు. దేవుని బిడ్డలారా, ప్రతిరోజు మన దగ్గర అవకాశాలు వస్తాయి. Opportunities will come and knock at our doors. మన తలుపు తడతాయి, తలుపు తడతాయి. ఒకవేళ ఒక అద్భుతమో, ఒక సూచక్రియో, ఒక దేవదూతల పరిచర్య, ఏదో ఒకటి వాగ్దానాల నెరవేర్పు, something or other will knock at us. How we respond, మనం ఏ రకంగా స్పందిస్తున్నాం అనేటువంటిది చాలా ప్రాముఖ్యం. ఏ రకంగా మనం అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటున్నాం, సద్వినియోగం చేసుకుంటున్నాం. చదివే అవకాశం ఉంది, దాన్ని సద్వినియోగం చేస్తావా, దుర్వినియోగం చేస్తావా? నీవు కాలేజీకి వెళ్ళే అవకాశం ఉంటుంది, దాన్ని సద్వినియోగం చేస్తావా, దుర్వినియోగం చేస్తావా? నీ కొడుకును క్రమశిక్షణలో, నీ కూతురును క్రమశిక్షణలో పెంచే అవకాశం ఉంటుంది, దాన్ని సద్వినియోగం చేస్తావా, దుర్వినియోగం చేస్తావా? Opportunities are there in front of us. How we are utilizing it. వీని దగ్గరకు వచ్చిన అవకాశాన్ని వీడు అందిపుచ్చుకున్నాడంతే. He grabbed that opportunity. అవకాశాన్ని వదిలిపెట్టలేదు. ప్రతిరోజు నీ దగ్గర కూడా అవకాశాలు ఎన్నో వస్తున్నాయి. ఏం చేస్తున్నావు అవకాశాలతో? నీకు తెలుసు. ఏ రకంగా అవకాశాలను బట్టి స్పందిస్తున్నావో నీకు తెలుసు. అవకాశం నీకు వస్తూ ఉంది, అవకాశాన్ని నువ్వు సద్వినియోగం చేసుకుంటున్నావా, దుర్వినియోగం చేసుకుంటున్నావా? బైబిల్లో ఒక స్త్రీ ఉందండి. రూతు గ్రంథం మొదటి అధ్యాయం పదహారో వచనాన్ని మనం చదువుకుందాం. రూతు గ్రంథం మొదటి అధ్యాయం పదహారో వచనం.
అందుకు రూతు, నా వెంబడి రావద్దనియు నన్ను విడిచిపెట్టమనియు నన్ను బతిమాలు కొనవద్దు. నీవు నీవు వెళ్ళు చోటికే నేను వచ్చెదను, నీవు నివసించు చోటనే నేను నివసించెదను. నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు.
ఇక్కడ ఒక అవకాశము రూతుకు ఓర్పాకు ఇద్దరికి అవకాశం వచ్చిందండి. ఏంటి అవకాశం అంటే, అత్తతో వెళ్ళి ఇశ్రాయేలు దేశంలో ఉండాలనా, లేకపోతే మా దేశానికి మేము వెళ్ళిపోవాలా, మా ప్రాంతంలో మేము వెళ్ళిపోవాలా? ఒక అవకాశం వచ్చింది వాళ్ళకు. ఓర్పా అంటుంది అత్త దగ్గరకు వచ్చి, ఎంత ప్రేమ కలిగిన కోడలంటే ఏ కోడలు చేయని పని చేసింది. ఈ దినాల్లో ఈ కోడల్లో ఈ పనులు ఉండవు. ఏంటి? ముద్దు పెట్టుకునిందంట. అంటే మీరు అనొచ్చు, వాళ్ళ దేశంలో ఆ కల్చర్ ఉంది కదా కాబట్టి ముద్దు పెట్టుకునింటారు. దేవుని బిడ్డలారా, రూతు ఓర్పా ఇద్దరు ఏడ్చారు, అత్తను ముద్దు పెట్టుకున్నారు. ఓర్పా ఏమని చెప్పిందంటే, అత్త చాలుతా బాయ్, నేను చాలు, నీ కొడుకును చేసుకున్నందుకు విధవరాలను అయిపోయాను, నీ నీ ఇంట్లోనికి వచ్చిన తర్వాత నాకు దుఃఖం తప్ప ఏం లేదు, నీ దారి నువ్వు చూసుకో, నా దారి నేను వెళ్ళిపోతాను. ఓర్పా ఒక అవకాశం దగ్గర తను ఆ రకంగా స్పందించింది. రూతు ఏం చేసింది తెలుసా? ఒక అవకాశం తన దగ్గరకు వస్తే ఆలోచించింది ఆలోచించింది నేను మోయాబు దేశంలో, నేను దేవుని ఎరగని దేశం అంటే ఎట్లా వినిందో నాకు తెలియదు, ఎందును బట్టి వినిందో నాకు తెలియదు, ఎవరు ఆమెకు దేవుని గురించి పరిచయం చేశారో నాకు తెలియదు. కానీ ఒకటి మాత్రం వాస్తవం, ఆమె ఇప్పుడు అంటుంది, నాకు ఒక అవకాశం వచ్చింది. ఏంటి? ఇక్కడ మోయాబు దేశంలో ఉంటూ విగ్రహారాధన చేస్తూ దేవునికి దూరం కావాలనా, నిజమైన దేవుని దగ్గరికి వెళ్ళాలనా? ఒక అవకాశం తన దగ్గరకు వచ్చింది. ఓర్పా తన ఎదుట ఒక స్త్రీ ఆల్రెడీ ఒక డెసిషన్లోనికి వచ్చింది, నేను ఇక నా దేశానికి వెళ్ళిపోతాను, I will go back to my old tradition, నా పాత పద్ధతుల్లోనికి వెళ్ళిపోతాను, పాత పద్ధతుల్లోనికి వెళ్ళిపోతాను. కానీ రూతు ఒక తీర్మానం చేసుకున్నది. ఏంటి ఆ తీర్మానం? నీతో వస్తాను అని చెప్పలేదు. అది చెప్పింటే that is a casual opportunity. కానీ ఆమె ఏమంటుంది తెలుసా? నీ దేవుడే నా దేవుడు. ఏ అవకాశాన్ని ఆమె అందిపుచ్చుకుంటుంది తెలుసా? దేవుడు తనకిచ్చిన అవకాశాన్ని. ఓర్పా కూడా దేవుడు ఇచ్చాడు అవకాశాన్ని. కానీ ఓర్పా ఏం చేసిందంటే అవకాశాన్ని వదిలేసింది. కానీ రూతు అవకాశాన్ని అందిపుచ్చుకునింది. దేవునితో ఉండడానికి అవకాశం, దేవుని కొరకు జీవించడానికి ఒక అవకాశం, దేవుని ద్వారా దీవించబడ్డానికి ఒక అవకాశం. దేవుని బిడ్డలారా, ఈరోజు రూతుని గురించి ప్రపంచవ్యాప్తంగా వింటున్నామంటే, బైబిల్ గ్రంథంలో రూతు గ్రంథం ఉందంటే, బైబిల్ చెబుతుంది రూతు వంశావళిలో యేసుప్రభు వచ్చాడంటే ఎందుకు? తన దగ్గర వచ్చిన అవకాశాన్ని రూతు సద్వినియోగం చేసుకునింది. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, నీ దగ్గర నా దగ్గర కూడా అవకాశాలు వస్తున్నాయి. ఏ రకంగా? నీ దగ్గరకు వచ్చిన అవకాశాలను కాలరాస్తున్నావేమో. ఒక తల్లిగా నువ్వు ప్రార్థన చేయాలి, ఒక భర్తగా నీ కుటుంబ బాధ్యత వహిస్తూ నువ్వు కుటుంబ ప్రార్థనలు నడిపించాలి. అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటున్నామా? అవకాశాన్ని దుర్వినియోగం చేస్తుంటున్నామా? నీ అవకాశాన్ని నువ్వు సద్వినియోగం చేయకపోతే సాతాను దాన్ని అందిపుచ్చుకుంటాడు, అందిపుచ్చుకుంటాడు.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. గొప్ప దేవానికి వందనాలు, మహిమ కలిగినటువంటి దేవానికి స్తోత్రాలు, సర్వాధికారి మీకు వందనాలు, సర్వోన్నతుడా మీకు స్తోత్రాలు. మా జీవితాల్లో మేము దీవించబడినట్లుగా తండ్రి శ్రేష్టమైనటువంటి విషయాలు మాకు తండ్రి గుడ్డి భిక్షకుని జీవితం ద్వారా మాకు దయచేశారు. దేవా, మేము ఎక్కడ తప్పిపోతున్నాము, ఎవరిని బట్టి దూరం అయిపోతున్నాము, దేన్ని బట్టి చల్లారిపోయాము, తండ్రి ఎందును బట్టి మీ యొక్క విశ్వాసంలో నుంచి పడిపోయామో ఈరోజు మాకు తెలియజేశారు ప్రభా. యేసయ్యా, మీ సిలువ రక్తం మమ్మల్ని కడుగునుగాక, నీ సిలువ రక్తము మమ్మల్ని కడుగునుగాక. ఏ పాపము, ఏ అవిశ్వాసం, ఏ తప్పుడు తలంపులు, ఏ తప్పుడు వ్యక్తులకు మేము ఎస్ అని చెప్తున్నామో నాయనా, మీ రక్తమే మమ్మల్ని కడుగునుగాక. దేవా, ఎక్కడెక్కడ నీకు దూరం అయిపోయావో, ఏ విషయంలో, ఎవరిని బట్టి, దేన్ని బట్టి దూరం అయిపోయావో మీ రక్తమే మమ్మల్ని కడుగునుగాక. దేవా, మా తలంపులు మారాలి, మా మాటలు మారాలి, మా ప్రార్థనలు మారునుగాక, మారునుగాక. దేవా, దేవా దర్శించండి. గుడ్డి భిక్షలో ఉన్నటువంటి శ్రేష్టమైన లక్షణాలు మాలో లేవని ఈరోజు మాతో మాట్లాడారు ప్రభా. ఈరోజు దేవుని మాటలు మాలో ఫలించునుగాక, దేవుని మాటలు మా జీవితంలో నెరవేర్చబడునుగాక, నెరవేర్చబడునుగాక. అపవాది క్రియలన్నీ లయమైపోవునుగాక. మీ బలమైన ఆత్మ కార్యములను స్వామి మీరు జరిగించి మహిమను పొందుమని మమ్మల్ని మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ యేసయ్య ఉన్నతమైన నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్.
ఆమేన్.
Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు ఈ యొక్క విమోచన గడి అనే టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి దేవుని బిడ్డలారా, మీ ఒక్కొక్కరికి నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు, శుభములు, ప్రార్థనలు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క ఉచితమైన కృపను బట్టి ప్రతి ఆదివారం ఉదయం తొమ్మిదిన్నర గంటలకు మొదటి ఆరాధన రెడీమర్ చర్చిలో జరుగుతూ ఉంది. వందలాది మంది ప్రజలు హాజరై దేవుని దీవెనలు పొందుతుంటున్నారు. మీరు కడప కడప చుట్టూ ఉండేటువంటి గ్రామాల్లో ఉండేటువంటి వారైతే, సమీపాన ఉండేటువంటి వారైతే ఆదివార ఆరాధనకు తప్పకుండా హాజరై దేవుని దీవెనలు మీరు పొందాలని కోరుతుంటున్నాను. మీకోసం ప్రత్యేకంగా దేవుని యొక్క సందేశం, ప్రత్యేకమైన ప్రార్థనలు, వ్యక్తిగతంగా మిమ్మల్ని కలుసుకొని మీ గురించిన విషయాలు తెలుసుకొని ప్రార్థించాలని మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఈ యొక్క రెడీమర్ చర్చ్ కడప నడిబొడ్డున ఉండేటువంటి కోటిరెడ్డి సర్కిల్ దగ్గర నారాయణ కాలేజ్ ఎదురుగా ఉండేటువంటి ఇంతకు ముందు ఉన్నటువంటి స్టార్ థియేటర్లో ఇప్పుడు జరుగుతూ ఉంది. కాబట్టి తప్పకుండా ఇతర ప్రాంతాల నుంచి వచ్చే వారికి కూడా బస్ ఫెసిలిటీ కూడా చాలా దగ్గరగానే ఉంటుంది.
కాబట్టి తప్పకుండా మీరు మీ కుటుంబాలు హాజరై ఈ వాక్యపు దీవెనలు, ప్రార్థనా శక్తిని, దేవుని యొక్క అద్భుతమైనటువంటి సన్నిధిని ప్రతి ఆదివారం ఉదయం తొమ్మిదిన్నరకు జరిగేటువంటి ఆరాధనలో హాజరై దేవుని దీవెనలు పొందాలని కోరుతూ ఉన్నాను. సాయంత్రం ఏడు గంటలకు కూడా రెండవ ఆరాధన ఉంటుంది. తప్పకుండా ఈ రెండు ఆరాధనలకు మీరు హాజరై దేవుని దీవెనలు పొందాలని కోరుతూ ఉంటున్నాను. మరిన్ని వివరాలకు ఈ కింద కనబడుతున్నటువంటి number nine double eight five double six nine five seven two లేదా nine double four zero four zero double seven double టూకు మీరు కాల్ చేసి వివరాలు తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాను. God bless you.